జనసేన అధినేత రేపు పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. అయితే ఆయన ఇదివరకు తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఆయన పర్యటిస్తే జనం ఊహించని దానికంటే పబ్లిక్ ఎక్కువ వస్తున్నారు. కాబట్టి రేపు పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన అధినేత, ఇప్పుడు ఆయనకి సినిమా స్టార్గా చాలా పెద్ద పేరు ఉంది, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఇంకా ఆయనకి చాలా పెద్ద పేరు వచ్చింది. కాబట్టి ఆయన అధికారంలో లేనప్పుడు కూడా ఆయనకి చాలా మందికి సాయం చేశారు. అలాగే ఇప్పుడు ఇంకా ఎంతమంది సాయం చేస్తారు, రేపు పర్యటనలో చాలా ఆసక్తిగా ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఆయన ఎక్కడైతే పర్యటించనున్నారో అక్కడ అందరికీ ఆదేశాలు ఇచ్చినట్టు రేపొద్దున జనసేన అధినేత డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ రేపు పర్యటనలో ఆయన ఏమేమి ఎంతమందిని కలుస్తారు, ఎవరికైనా హామీలు ఇస్తారా ఏంటని ఆసక్తిగా ఎదురు చూస్తున్న జనం. అయితే పబ్లిక్ రేపు ఊహించిన దానికంటే ఎక్కువగా వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన్ని కలిసే అవకాశం లేకపోయినా కూడా ఆయన మాటల్లో ఏమేమి ఉన్నాయా ఏంటి ఆసక్తిగా చూస్తున్నారు జనం. కాబట్టి ఆయన తప్పకుండా మాట చెప్పారు అంటే అది నెరవేరుస్తారు అంటున్న జనం. కాబట్టి జనసేన అధినేతకు రేపొద్దున బ్రహ్మరథం పట్టనున్న జనం. అయితే పవన్ కళ్యాణ్కి రేపు ఏ విధంగా వస్తున్నారు, రేపొద్దున ఆయన ఏదన్నా ఆసక్తికరమైన విషయాలు ఏమైనా మాట్లాడతారా అని చూడాలి. ఎందుకంటే ఆయన పర్యటనలో చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా ఆయన ఆదేశాలు ఇస్తుంటారు. చాలా జాగ్రత్తగా రండి, ప్రయాణాలు కంగారు కంగారుగా రాకుండా ప్రయాణాలు చేస్తూ ఉండండి, పర్యటనకి అయితే జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆయనకి పర్యటనకి రేపొద్దున మాట్లాడబోయే విషయాలు ఏంటో మనం రేపటి దాకా వెయిట్ చేయాల్సిందే. చూస్తున్నానండి సురేష్ రెడ్నం యూట్యూబ్ ఛానల్. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.